హాయ్ గైస్, అందరు ఎలా ఉన్నారు? గైస్, మేము లాస్ట్ టైం వీడియోలో సికింద్రాబాద్ నుంచి వాస్కోడగామా అయితే వచ్చాము మన ట్రైన్లో. ఆ ట్రైన్ నుంచి ఒక బస్ అయితే ఎక్కేసి మన సౌత్ గోవాకి అయితే వెళ్తున్నాము. చూడండి, రోడ్లు అయితే కొద్దిగా ఇరుకిరుగ్గా నాకైతే అనిపించినాయి. బిల్డింగ్స్ కూడా కొంచెం ఓల్డ్లాగా అనిపించింది. దీనిలో నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే గ్రీనరీ మాత్రం చాలా చాలా బాగుంది. ఇదిగో కనిపిస్తుంది చూసారా, అది పెద్ద కేబుల్ బ్రిడ్జ్ ఒకటి కడుతున్నట్టున్నారు ఆ లాంగ్లో చూడండి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ వాటర్ కూడా వర్షాకాలం వచ్చేసరికి నేను బ్లూ కలరు are green కలర్లో ఉంటాయి అనుకున్నాను. ఆ బ్రౌనిష్గా ఉన్నాయి చూడండి. వాటర్ అయితే కొంచెం మురికిగా ఉన్నట్లుగా నాకు అనిపించింది. అదిగో చూడండి, ఇప్పుడు ఇంకా క్లియర్గా కనిపిస్తుంది బ్రౌనిష్గా. కానీ గ్రీనరీ మాత్రం చాలా బాగుంది. దానికి తోడు కొంచెం రోడ్లు కొంచెం పర్లేదు. ఇంకా కేబుల్ బ్రిడ్జ్ అయితే సూపర్ ఉంది, నాకు బాగా నచ్చింది కేబుల్ బ్రిడ్జ్ అయితే. చూడండి ఎంత పెద్దగా ఉందో, నీట్గా ఉంది. ఈ గోవా గురించి చాలా విషయాలు పెద్ద వీడియోలు అయితే నేను షేర్ చేసుకుంటాను మీతో. అప్పటిదాకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసి, అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మీరు ఎప్పుడు గోవా వెళ్ళాలనుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఆల్రెడీ వెళ్ళొచ్చిన వాళ్ళైతే ఏ ప్లేసెస్ బాగుంటాయో తప్పకుండా కామెంట్ చేయండి guys. Thank you for watching. See you in the next video. అప్పటి వరకు బాయ్ బాయ్.